Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Veeraiah Chowdary పోర్టుకు ఎన్ని లక్షలంటే, ఏదైతే ఉమ్మడి ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ నేత అయినటువంటి Veeraiah Chowdary అత్యంత కిరాతకంగా హత్య గావించబడ్డాడు. అది పెద్ద సంచలనంగా మారింది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు కూడా ఆ అంత్యక్రియల్లో పాల్గొని ఆయన యొక్క దిగ్భ్రాంతిని తెలియజేశారు. అయితే రోజు రోజుకి రోజు రోజుకి ఒక్కొక్క సెన్సేషన్ తెరపైకి వస్తుంది ఈ హత్యకి సంబంధించి. కూటమి అధికారంలో ఉండంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓ పవర్ఫుల్ నాయకుడిని అత్యంత కిరాతకంగా చంపడానికి గల కారణాలు ఏంటి, ఎవరు చంపి ఉండవచ్చు అని అంటే దానికి కారణాలు ఏమై ఉంటాయంటే పోలీసులు దేనికి కూడా ఒక నిర్ధారణకు రాలేకపోతున్నారు. దానికి గల కారణం ఏంటి అంటే అనేక రకాలైన ట్విస్టుల మీద ట్విస్టులు వస్తున్నాయి. అఫ్కోర్స్ ఒక టూ వీలర్ దొరికింది. ఆ టూ వీలర్ ఎవరి పేరు మీద ఉంది ఏంటి అంటే వినోద్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. సరే, దాని తర్వాత ఇంకొంతమంది ఇంకో ముగ్గురిని అరెస్ట్ చేశారు. కానీ ఇది ఎంతకాడికి తొవ్వే కొద్దికి వస్తానే ఉంది. పైగా అత్యంత కిరాతకంగా 52 పోట్లు 56 పోట్లు ఏదో సబ్జెక్టు కరెక్షన్ అన్ని పోట్లు అంత కిరాతకంగా. ఇప్పుడు సాధారణంగా ఒక హత్యని హత్య చేయాలి అంటే పెద్దగా ఒక వెహికల్తో డాష్ చేయటమో లేకపోతే ఏదైనా సరే ఇట్లాంటి కిరాతకంగా చంపుతున్నప్పుడు ఒక 4-5 పోట్లు అంటే అయిపోతుంది. కానీ అది చాలా అంత అత్యంత కిరాతకంగా 54, 56 పోట్లు వరకు పొడిచారు అని అంటే, పైగా అతని ఆర్గాన్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయేలాగా చేశారు అంటే అది ప్రొఫెషనల్స్కి మాత్రమే సాధ్యం అనేది ఒకటి. దాని తర్వాత దీని వెనకాల ఎవరైతే సూత్రధారులు ఉన్నారో ఆ సూత్రధారులు ఒక విధంగా చెప్పాలి అంటే ఇది రాజకీయాలకు అతీతంగా అక్కడ ఉన్న పరిస్థితులు, ఇప్పుడు మామూలుగా మద్యం సిండికేట్ అని, రేషన్ బియ్యం కుంభకోణం అని, భూదందాలకు సంబంధించిందని, ఇలా ఒకటి కాదు అనేక రకాలైన కారణాలు అనుమానాలు వస్తూ ఉన్నాయి. సో ఇప్పటికి ఏది అని పర్ఫెక్ట్గా నిర్ధారణకు మాత్రం రాలేకపోతున్నారు పోలీసులు. ఇక్కడ పోనీ వైసీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ అని అంటే కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఆధిపత్య పోరు అని చెప్పేసి మరికొన్ని ఈ యొక్క అనుమానాలు. సో వీటన్నిటికీతో పాటుగా ఇప్పుడు మరొక సంచలనమైన విషయం ఏంటి అంటే అసలు 50 పోట్లు పైమాటే అని అంటే పోర్టుకి ఎంత అంటే ఈ రకంగా కూడా సుపారీలు డిసైడ్ చేసుకుంటారా అనే షాకింగ్ విషయాలు బయట పెడుతున్నారు. ఇప్పుడు ఏంటి అంటే పోర్టుకు 2 లక్షలట, ఒక్కో పోర్టుకి 2 లక్షలు.
సో అంటే ఎన్ని పోట్లు పొడిస్తే అన్ని రెండ్లు అన్నట్టు. సరే, తర్వాత హత్య జరిగిన తర్వాత ఎప్పుడైనా సరే మార్చురీలో కానీ తర్వాత కానీ రిపోర్ట్ బయటకు వస్తుంది, ఇదిగో ఇన్ని పోట్లు ఉండే, ఇన్ని గాయాలు అయ్యాయని. సో దాన్ని బట్టి వీళ్ళు ఖరీదు కట్టుకుంటారా ఏంటి? అసలు ఇట్లాంటి సుపారీలు కూడా చేస్తున్నారు అని అంటే మనుషుల మనుషుల మధ్య క్రూరత్వం ఏ రకంగా పెరిగిపోయిందో అర్థం చేసుకోండి. సో కారణాలు ఏవైనా కావచ్చు, అది రాజకీయపరమైన అంశాలా, డబ్బుపరమైన అంశాలా, ఆధిపత్య పోరా, లేకపోతే ఇంకా మహిళలకు సంబంధించిన ఇల్లీగల్ అఫైర్సా. ఈ మర్డర్లన్నీ కూడా వీటి చుట్టూనే ఉంటాయి. ఒకటి డబ్బు, లేదు ఇల్లీగల్ అఫైర్స్, లేదా రాజకీయ ఆధిపత్య పోరు, ఇట్లాంటివన్నీ కూడా ఆహంతకుడిని కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ఇట్లా చంపడం అంటే ఈ రకంగా చంపాలి అని అంటే అది ప్రొఫెషనల్స్ వల్లే సాధ్యం. ఒకటి, దీనికి 3 నెలల క్రితం నుంచే రెక్కి నిర్వహిస్తున్నారట పక్కాగా. అసలు ఏ సమయంలో ఎక్కడ ఉంటున్నారు ఏంటి అని చెప్పేసి మొత్తం చూసుకొని ప్రణాళికాబద్ధంగా వీళ్ళు వెళ్ళి 3.5 నిమిషాల వ్యవధిలో ఆ పనిని ముగించేసేవారు అని అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి అది ఎంత పక్కా ప్రణాళికతో రచించారు. పైగా ఆ సూత్రధారులు, సో వాళ్ళకి అడుగడుగున అడుగడుగున Veeraiah Chowdary అడ్డం తగులుతున్నాడని కావచ్చు, లేకపోతే Veeraiah Chowdary ఎదుగుదల కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో వాళ్ళ భవిష్యత్ అంధకారమయమైపోతుంది అనే భయంతోనో బాధతోనో ఈ విధంగా వీళ్ళు హత్య గావించబడవచ్చు స్కెచ్ వేసి. సో చంద్రబాబు నాయుడు గారు అంత్యక్రియలకు హాజరైనప్పుడు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, దీని వెనకాల ఎటువంటి వారున్నా సరే ఉపేక్షించేది లేదు అని చెప్పేసి. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ, ఇక ఆ పార్టీ వాళ్ళ, ఈ పార్టీ వాళ్ళ అని కాదు, ఎవరిపైన అయినా సరే సమగ్రమైన దర్యాప్తు నిర్వహించి ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళకి శిక్షించబడాల్సిందే. ఎందుకంటే అసలు కూటమి అధికారంలో ఉందా, వేరే వాళ్ళు ఎవరైనా అధికారంలో, ఇదే వైసీపీ అధికారంలో ఉండగా జరిగితే ఇది ఖచ్చితంగా వైసీపీ వాళ్ళే అని చెప్పేసి ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు అనుమానపడేవాళ్ళు. కానీ ఇక్కడ కూటమి అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు అత్యంత అంత ధైర్యంగా చేస్తారా అని అంటే కష్టమే. సో ఇది వైసీపీ వాళ్ళకి సంబంధించింది కాకపోయినా వైసీపీ వాళ్ళని మొదట అనుమానపడతారు ఎవరైనా. కానీ ఇక్కడ ఈ విషయంలో మాత్రం ఆ పరిస్థితులు కనిపించట్లా. ఖచ్చితంగా ఇది రాజకీయపరమైన అంశాలతో పాటుగా మరికొన్ని అంశాలు, రాజకీయపరమైన అంశాలు అంటే ఒక వైసీపీ వాళ్ళనే కాదు, లేదా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్లే ఏదైతే అంతర్గత వ్యవహారాలని చెప్పేసి అంటున్న తరుణంలో ఇది ఖచ్చితంగా సమగ్రమైన దర్యాప్తు నిర్వహించాలి. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఒక విధంగా చెప్పాలి అని అంటే ఆయన హయాంలో ఎటువంటి బాధాకరమైన ఘటన జరగడం అనేది చాలా విషాదం. సో ఇక్కడ ప్రధానంగా Veeraiah Chowdary లాంటి యువకుడు పార్టీని కోల్పోయింది అంటే మరి చూడండి ఆ పార్టీ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది, అంటే ఇట్లాంటి బాధాకరమైన పరిస్థితులు. సో ప్రక్కన బ్రహ్మాండమైన విజయాన్ని సాధించిన తర్వాత ఎంతో ఉత్సాహంతో ఉండవలసిన పరిస్థితుల్లో ఈ విధంగా ఓ ప్రక్కన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి పరచాలి, పెట్టుబడిదారులను తీసుకురావాలి అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం వ్యక్తపరుస్తూ ఉన్న తరుణంలో ఓ ప్రక్కన ఈ విధంగా పార్టీకి సంబంధించిన నాయకులు అత్యంత కిరాతకంగా హత్య గావించబడుతున్నారు అని అంటే ఇక ఎలా ఉంటుంది పరిస్థితులు అనేది చూడండి. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే Veeraiah Chowdary లాంటి యువనాయకుడిని కోల్పోవడం అనేది తెలుగుదేశం పార్టీకి పెద్ద లోటే. కానీ ఈ హత్యకి ఎవరెవరైతే కారకులు అయ్యారో వాళ్ళని మాత్రం శిక్షించాల్సిందే. అది Veeraiah Chowdary హత్య లేదా ఇంకొకరి హత్య అనేది మాత్రం కాదు, ఎవరినైనా సరే. ఇక్కడ లా అండ్ ఆర్డర్ చాలా ఇంపార్టెంట్. సో కూటమి అధికారంలో ఉండగా చాలా వరకు కూడా వీటిని అరికడతారు, చంద్రబాబు నాయుడు గారికి అపారమైన అనుభవం ఉంది అని చెప్పేసి అనుకుంటున్న ఈ తరుణంలో ఈ విధంగా జరుగుతుంది అంటే, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు పెట్టుబడులు అవసరం. సో అటువంటి తరుణంలో ఇట్లాంటి చెదురుమదురు ఘటనలు కూడా జరగకుండా చూడవలసిన బాధ్యత పోలీసు అధికారుల పైన, ఆ శాఖకు సంబంధించిన హోమ్ మినిస్టర్ ఉన్నారు కదా, ఖచ్చితంగా ఆవిడ కూడా దీనిపైన కఠినంగా వ్యవహరించాలి. సో ఈ తరుణంలో ఇక్కడ పోటుకి ఇంతని పెడుతున్నారు అని అంటే చూడండి, ఒకప్పుడు ఏదో బీహార్లోనో యూపీలోనో ఇట్లాంటి కిరాయి మాటలు జరుగుతూ ఉండేవి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ పరిస్థితులు వచ్చేసినాయి అంటే ఇంతకంటే దౌర్భాగ్యం, దరిద్రం ఏదైనా ఉంటుందా? కాబట్టి వీటన్నిటికీ చెక్ పెట్టేలాగా పోలీస్ శాఖ వ్యవహరించాలని చెప్పేసి కోరుకుందాం. అట్లాగే ఇది నిష్పక్షపాత ధోరణిలో దర్యాప్తు జరగాలి. అసలైన నిందితులు ఎవరైతే వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించాలి. లేదంటే మాత్రం ఇదిగో వాళ్ళు ఇట్లాగే పెట్టరైపోతూ ఉంటారు. సో మొత్తం మీద మనం చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ వీరయ్య చౌదరికి పోటుకి 2 లక్షల రూపాయలు ధరను నిర్ధారించారంటే ఇక ఎంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వీరయ్య చౌదరిని ఇంత దారుణంగా హత్య చేసిన వాళ్ళపైన ఎటువంటి శిక్ష పడాలి అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.